హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడు సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైంలో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఆ గారెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా లేతగా ఉన్న సొరకాయని తీసుకొని చెక్కు మొత్తం తీసేయాలి. ఇక్కడ నేను హాఫ్ సొరకాయ ముక్కతో చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మొత్తం క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఒక గ్రేడర్ని తీసుకొని ఈ సొరకాయని వీలైనంత సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న సొరకాయ తురుముని మొత్తం మనం ఏదైనా ఒక బౌల్తో కానీ ఒక గ్లాస్తో కానీ కొలుచుకోవాలి. ఇలా కొలుచుకోవడం వల్ల ఈక్వల్ క్వాంటిటీలో పిండి తీసుకుంటే గారెలు అనేవి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇక్కడ నేనైతే ఒక గిన్నెతో కొలుచుకుంటున్నానండి. నాకు రెండు గిన్నెల వరకు సొరకాయ తురుము అయితే వచ్చింది. ఇలా కొలుచుకున్న సొరకాయ తురుముని పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి కారం రెడీ చేసుకుందాం. దానికోసం ఒక పన్నెండు పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలండి. ఈ గారెల్లోకి ఎండు కారం అనేది వాడం కాబట్టి మొత్తం పచ్చిమిరపకాయలనే తీసుకున్నాం. ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మనకు పచ్చికారం అనేది కచ్చా పచ్చగా మిక్సీ చేసిన దాన్ని ముందుగా తురుముకున్న సొరకాయ తురుములోకి వేసుకోవాలి. ఇలా పచ్చికారం వేయడం వల్ల గారెల టేస్ట్ చాలా బాగుంటాయి. దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే సన్నగా తరిగిన నాలుగు రెమ్మల కరివేపాకు తురుము, సన్నగా తురుముకున్న ఒక కప్పు కొత్తిమీర, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు, పదిహేను నిమిషాల ముందు నానబెట్టిన పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు అనేది మూడు టేబుల్ స్పూన్లు అండి. ఈ పెసరపప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. దీంట్లోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోండి. ఇక్కడ నాకు రెండు టేబుల్ స్పూన్లు అయితే పట్టాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని పప్పు, నువ్వులు, పచ్చిమిర్చి కారం, సొరకాయ తురుము అన్నీ బాగా కలిసేలా ఒక రెండు నిమిషాలు బాగా కలపండి. ఇలా కలుపుతున్నప్పుడు చూడండి, సొరకాయలోని వాటర్ మొత్తం రిలీజ్ అవుతున్నాయి కదా. ఇలా ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత సొరకాయ తురుమును దేంతో కొలుచుకున్నామో సేమ్ కప్పు క్వాంటిటీతో రెండు కప్పుల వరకు బియ్యపిండిని తీసుకోండి. ఇలా బియ్యపిండిని తీసుకోవడం వల్ల మీకు గారెలు అనేవి క్రిస్పీగా టేస్టీగా చక్కగా వస్తాయి. ఇలా పిండిని సొరకాయ తురుముని బాగా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా ఎలాంటి వాటరు యాడ్ చేయని అవసరం లేదండి. సొరకాయలో నుంచి వచ్చే వాటరే సరిపోతాయి.
ఇవన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయాయి. పిండికి ఉన్న వాటర్ అనేది బాగా సరిపోయి ముద్ద చక్కగా వచ్చింది. ఇలా రెడీ అయిపోయిన ఈ ముద్దని మనం చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. మనం గ్యారెలు ఎన్ని కావాలంటే వాయికి సరిపడా అన్ని గ్యారెలకు తగ్గట్టు ఒక్కసారి ముద్దల్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని ముద్దలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ కానీ లేకపోతే ఇలా పాలిథిన్ కవర్ కానీ తీసుకొని ఆయిల్ గ్రీస్ చేసుకొని ముందుగా రెడీ అయిన బాల్స్ని తీసుకొని మరీ పల్చగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. వీటినే మనం సొరకాయ అప్పాలని కూడా అంటామండి. వీటిని మధ్యలో హోల్స్ పెడితే సొరకాయ గ్యారెలని అంటాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి డీప్ ఫ్రైకి సరిపడా గ్యారెలన్నీ రెడీ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత దాంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న గ్యారెలు అయితే వేసుకోవాలి. ఇలా గ్యారెలు డీప్ ఫ్రైకి సరిపడా వేయగానే వెంటనే కదపకుండా ఒక థర్టీ సెకండ్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడు మనకు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. ఇలా ఆయిల్ మీద చక్కగా తేలిన తర్వాత రెండో సైడు టర్న్ చేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి కరకరలాడుతున్నట్టు మనకు తెలుస్తుందండి ఫ్రై అయ్యేటప్పుడే. అలా అవ్వగానే ఆయిల్ నుంచి సెపరేట్ చేసి టిష్యూ నాప్కిన్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సొరకాయ గారెలు రెడీ. ఒకవేళ మీకు ఇలా డీప్ ఫ్రై నచ్చకుండా పాన్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. దానికి సేమ్ పాలిథిన్ కవర్లో ఆయిల్ గ్రీస్ చేసుకొని పిండిని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇలా తీసుకొని దీన్ని చపాతీకి ఏ సైజులో చేసుకుంటామో అలా కొంచెం పెద్దగా చేసుకోండి. ఇలా గ్యారెలు అనేది పెద్దగా చేసుకొని దీన్ని ఒక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసుకొని దాని మీద ముందుగా రెడీ చేసుకున్న దాన్ని వేసుకోవాలి. దీన్నే మనం తపాలా చెక్క అని కూడా అంటామండి. వెనకట దీన్ని తపాలాలో చేసేవాళ్ళు కాబట్టి తపాలా చెక్క అని పేరు వచ్చింది. ఇలా రెండు సైడ్లు కొద్ది కొద్దిగా ఆయిల్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరి. మనం కొద్దిగా ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంతేనండి, తపాలా చెక్క రెడీ. ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన సొరకాయ గారెలు రెడీ అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చేస్తే మాత్రం ఒక్కదాంతో ఎవ్వరు ఆగరండి, ఒకటికి నాలుగు తినేస్తారు. అంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాతో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.